రాకుమారులు కౌరవులు పాండవులు విల్లు బాణాలు తీసుకుని ద్రోణాచార్యుని ఆశ్రమానికి వచ్చేశారు. విలువిద్యలో ఎవరెవరికి ప్రావీణ్యముందో తెలుసుకోవాలి అని ద్రోణాచార్యుడు చెట్టు మీద ఉన్న బాసం అనే కృత్రిమ పక్షి యొక్క కుడి కంటికి గురి పెట్టమన్నాడు బాణాలతో. ఇప్పుడు నేను అడగబోయే ప్రశ్నలకు సరి అయిన సమాధానం చెప్పండి. మీకు చెట్టుపైన ఏమి కనిపిస్తోంది? గురువుగారు, మాకు చెట్టుపైన పక్షి, చెట్టు, కొమ్మలు, కాయలు అన్నీ కనిపిస్తున్నాయి. మీ అందరి సమాధానము ఇదేనా? ఒక రాకుమారుడు ముందుకు వచ్చి, గురుదేవ, మీరు చెప్పిన పక్షి యొక్క కుడికన్ని మాత్రమే నాకు కనిపిస్తోంది. ఓ అర్జున, బాణం వదులు. అర్జునుడు వదిలిన బాణం పక్షి కుడికంటిలో దూరి అవతల వైపుకు దూసుకు వెళ్ళిపోయి పక్షి కింద పడిపోయింది. ద్రోణాచార్యుడు సంతోషపడ్డాడు, ఇన్ని రోజులు విద్య నేర్పినందుకు నాకు ఒక మంచి శిష్యుడు అర్జునుడు దొరికాడు అని.